జై భీమ్ మిత్రులారా, ఈరోజు మా రైతుల తరపున మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. ఆ, స్వతంత్ర దినోత్సవం రోజు మా రైతు మా మా రైతుల అక్కలు అందరూ కలిసి పొలం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ నారు మెడి నారు పీకుతున్నారు. ఒకసారి వాళ్ళు మీ అందరికీ మా రైతుల తరపున హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఒక గ్రీటింగ్స్ మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళు రెడీ అయ్యారు. హ్యాపీ జెండా వందనం చెప్పు.
హ్యాపీ జెండా వందనం.
हातला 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 हातला. ఆ సూపర్ సూపర్. కబాయ్ కబాయ్ కాయ లాగిసు కాక ఉజి ఉజి.
Independence Day, all of you.
వా చూ చూసారా, మా రైతులంతా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మా రైతులంతా కూడా అప్డేట్ అయ్యారు. రైతు బిడ్డల మజాకా. Thank you so much. జై భీమ్ మిత్రులారా, జై హింద్. జై భీమ్ మిత్రులారా, ఈరోజు మా రైతుల తరపున మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. ఆ, స్వతంత్ర దినోత్సవం రోజు మా రైతు మా మా రైతుల అక్కలు అందరూ కలిసి పొలం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ నారు మెడి నారు పీకుతున్నారు. ఒకసారి వాళ్ళు మీ అందరికీ మా రైతుల తరపున హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఒక గ్రీటింగ్స్ మెసేజ్ ఇవ్వడానికి వాళ్ళు రెడీ అయ్యారు. హ్యాపీ జెండా వందనం చెప్పు.
హ్యాపీ జెండా వందనం.
हातला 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 हातला. ఆ సూపర్ సూపర్. కబాయ్ కబాయ్ కాయ లాగిసు కాక ఉజి ఉజి.
Independence Day, all of you.
వా చూ చూసారా, మా రైతులంతా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. మా రైతులంతా కూడా అప్డేట్ అయ్యారు. రైతు బిడ్డల మజాకా. Thank you so much. జై భీమ్ మిత్రులారా, జై హింద్.